కిందకి తెచ్చుకొని, ప్రభువా నా చూపు కానీ, నా మాట కానీ, నా వినికిడి కానీ, నా కాళ్ళు కానీ, నా చేతులు కానీ, నా యొక్క శరీరము కానీ అపవాదికి నేను చోటివ్వకున్నట్లుగా, అపవాది నిన్ను పడగొట్టుకున్నట్లుగా నన్ను నేనుగా నువ్వు భద్రపరచు, నన్ను కాపాడు. ఎప్పుడూ నీ రక్షణ అనే వలయంలో నన్ను దాయి. నేను అపవాదికి నేను చోటు ఇవ్వకూడదు. ఎదటి వ్యక్తిని నిందించుకున్నట్లుగా నేను ఎంతగా కాపాడుకోగలుగుతున్నాను, అది నా వల్ల కాదు, అయితే నువ్వు నాకు సాయం చేయి. దేవుణ్ణి అడుగు, నీ అంతటి నీ కాలేదా? ప్రభు మీద ఆధారపడు. ఎందుకంటే నువ్వు చేయలేనప్పుడే దేవుడి మీద ఆధారపడితే దేవుడు నీకు ఆ శక్తిని ఇవ్వగలిగిన వాడు, అలాగ నిన్ను బలపరచగలిగిన దేవుడు, పాపము చేయకుండా నిన్ను కాపాడగలిగిన దేవుడు. దేవుడు అంటాడు, ఆనాడు పాపము చేయకున్నట్లుగా దేవుడు కొన్నిసార్లు ఇశ్రాయేలు ప్రజలను అడ్డుకున్నాడట. దేవుడు తప్పు చేయకున్నట్లుగా కూడా అడ్డుకున్నాడు. ఎందుకో తెలుసా? వారు దేవుడి మీద ఆధారపడినప్పుడు. నిజంగా దేవుడి మీద నువ్వు నేను కూడా ఆధారపడితే, దేవుడు సహాయాన్ని కోరుకుంటే పాపము చేయకున్నట్లుగా దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుడు నిన్ను కాపాడగలిగిన వాడు. అలాగ కాపాడబడాలి అంటే ఎదట వ్యక్తిని నిందించకుండా ఉండడానికి మొదటి నీ దేవుని దృష్టిలో నువ్వు ఎలాగున్నావు ఒక్కసారి పరీక్ష చేసుకో. ఎందుకో తెలుసా? మన దేవుడు అన్నిటినీ పరిశీలించగలిగిన దేవుడు. మీ అందరికీ తెలుసు, ఎన్నోసార్లు చూపించాను. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం అంటాడు, నేను హృదయమును అంతరింద్రియములను పరీక్షించే దేవుణ్ణి అంటాడు ఆయన. మన దేవుడు ఎవరంటే హృదయాన్ని పరీక్షిస్తాడట, అంతరింద్రియములను కూడా పరీక్షిస్తాడట. పాపము అనేది నీ అవయవాల్లో ఎక్కడెక్కడెక్కడెక్కడ ఉందో వీటన్నిటినీ పరిశీలించగలిగిన వాడు. అందుకని ఈ అన్నిటిలో కూడా మనం పరీక్ష చేసుకునేవారు. ప్రభువా, నేను ఎక్కడైనా వినకూడదు వింటున్నానా, లేకపోతే పలకకూడదు పలుకుతున్నానా, లేక చూడకూడదు చూడుతున్నానా, నేను వెళ్ళకూడని వాటికి వెళ్తున్నానా, చేయకూడనివి చేస్తున్నానా? ఇలాగ నేను చేస్తే నీ బిడ్డను ఎలాగవుతాను నేను? ఇలాగైతే నేను ఎలా నీ రాజ్యం చేరగలుగుతాను? నేనైతే మానవుడిని, అలాగ చేయలేకపోతున్నాను. నాకు నీ శక్తిని అనుగ్రహించు, నాకు సహాయం చేయి. ఎదటి వ్యక్తిని నన్ను నిందించకుండా ఉండేటట్లుగా నేను నీ కొరకు జీవించేటట్లుగా నన్ను సిద్ధపరచు. అందుకని అపొస్తలుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను. ఆయన ఎవరు పెట్టుకున్నాడో తెలుసా? మనుషుల్ని ఎవరిని పెట్టుకోలేదు, యేసుని తప్ప ఇంకెవ్వరిని పెట్టుకోలేదు ఆయన. ఆయన చూడాలి అనుకుంటే అపోస్తులు ఉన్నారు, అనేక మంది దేవుని ప్రజలు ఉన్నారు, ఆయన కంటే ముందున్నవారు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. అపోస్తులైన పౌలు ఆసియా దేశం అంతటున్న సంఘాలన్నిటికీ తిరిగేటప్పుడు అంతకుముందే సంఘాలు కట్టబడ్డాయి, అంతకుముందే వారు విశ్వాసులు.
అలాంటి వారందరికీ ఎవరిని పెట్టుకోలేదు ఆయన మాదిరి. నేను మాదిరి పెట్టుకునేది మనుషులు కాదు, దేవుణ్ణే. క్రీస్తు నా ఎదుట ఏ మాదిరి అయితే ఉంచాడో ఆ మాదిరిని నేను అనుసరించాలి. ఎదుట వ్యక్తి నన్ను నిందించకుండా ఉండడం కొరకే నేను వారికి మాదిరికరమైన జీవితాన్ని జీవించడం కొరకు అపోస్తలుడైన పౌలు తన్ను తానే ప్రతిరోజు చనిపోతూ వచ్చేవాడు ఆయన కదా. అపోస్తలుడైన పౌలు అంటాడు, సరే మీకు ఆ మాట చూపిస్తాను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, క్షమించండి, మొదటి పత్రిక 9వ అధ్యాయము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 9:27. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 27 వచనమండి. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుటలేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడినైపోదునేమో అని నా శరీరమును నలగొట్టుకొని దానిని లోపరుచుకొనుచున్నాను అన్నాడు. ఇతరులకు నేను ప్రకటించిన తర్వాత నేనెక్కడ భ్రష్టుడినైపోతానేమో అని నన్ను నేనే నలగొట్టుకుంటున్నాను, నా శరీరాన్ని నేనే చితక్కొట్టుకుంటున్నాను, నా శరీరంలో ఉన్న కోరికలు, నా ఇష్టాలు, నా యొక్క స్వసిత్తము అన్నిటిని నేను చంపుకుంటున్నాను. నేను బ్రతికేది నేను కాదు, నేను బ్రతికేది నేను కాదు. నా దేవుడిలో నేను బ్రతకాలి అనుకుంటే నా శరీరం చావాలి. నేను చచ్చిపోతేనే నా దేవుడు బ్రతకగలడు. నేను బ్రతికితే నా దేవుడు నా దృష్టిలో మరణించినట్టే. యేసు ప్రభువారు సజీవుడిగా ఉండాలి అంటే నువ్వు మరణించాలి, అప్పుడే ఆయన శక్తి ఏంటో నీకు వస్తుంది. ఆయన జీవము నీలోనికి రావాలి అంటే నువ్వు మరణించాలి. నువ్వు మరణించకపోతే ఆ జీవము నీలోనికి రాదు. యేసు ప్రభువారు అంటున్నాడు, నేను నీకు మాదిరి. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, అందుకనే నేను దేవుణ్ణే మాదిరిగా పెట్టుకున్నాను. అన్ని విషయములో నా మాదిరి ఎవరు అంటే దేవుడు. అందుకనే నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, ఎవరిని చూడలేదు నేను. మనుషులలాగున్నా ఎవరు ఏం చేసినా నా మాదిరి దేవుడు. నేను ఆయన్ను పోలి నడుస్తున్నానా, ఆయన్ను పోలి జీవిస్తున్నానా, ఆ ప్రభు యొక్క మనసు నాకుందా? అందుకని అంటాడు, యేసు ప్రభువారికున్న మనసు ఏంటో తెలుసా? ఎంత జాలి, ఎంత కరుణ, ఎంత క్షమాపణ కలిగిన వాడు. నిజంగా ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే యేసు ప్రభువారి యొక్క గుణగణాలను మనం చూసుకుంటూ వెళ్తే ఆయన యొక్క లక్షణాలన్నీ కూడా పాపము లేని లక్షణాలు కలిగిన వాడు. అలాంటి మంచి లక్షణాలు కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్న నువ్వు నేను కూడా ఈరోజు మనం ఎలాగున్నాం? మన మాదిరికరమైన జీవితం ఎలాగుంది? మనం ఎవరిని పోలి నడుస్తున్నాం? ఎవరిని మాదిరిగా పెట్టుకుంటున్నాం? మన మాదిరి యేసు ప్రభు. ఎప్పుడైతే యేసు ప్రభు వారి యొక్క మాదిరిని అనుసరించడం ప్రారంభిస్తావో నీ గురించి నువ్వు చెప్పవలసిన పని లేదు. యేసుప్రభువారు తండ్రి యొక్క చిత్తాన్ని ఎప్పుడైతే చేయడం ప్రారంభించాడో ఆయన పేరు రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి ఆ ప్రదేశంలో అంతటా వ్యాపించేది. యేసుప్రభువారు తన గురించి తను ఎక్కడా కూడా చెప్పుకోలేదు. ఆయన ఒకటే చెప్పాడు, నన్ను గురించి మీరు ఎక్కడా కూడా నా గురించి చెప్పొద్దు అని చెప్పాడు. ఆయన తన శిష్యులు చెప్పారు, తన దగ్గర నుంచి వచ్చి ఎవరైనా స్వస్థత పొందిన వాళ్ళ గురించి, నా గురించి మీరు ఎక్కడైనా ఇలా చేశారని కూడా చెప్పొద్దు అన్నారు. కానీ పొందిన వాళ్ళందరూ కూడా యేసు ప్రభువారి యొక్క కీర్తిని ఆ ప్రదేశములో అంతటా వ్యాపింపచేశారు. సరే, మీకు ఆ ఒక్క మాట చూపిస్తాను. మార్కు సువార్త. యేసు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన కీర్తి ఆ దేశమందంతటా ఎలాగ వ్యాపించిందో, ఆ రోజుల్లో ఆయన గురించి అందరూ ఎలాగ చెప్పుకునేవారు, ఆయన గురించి ఇక్కడ ఒక మాటను ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చేవాడు. ఆయన యేసు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన గురించి ఎలాగ ప్రసిద్ధి చేశారు. 3వ అధ్యాయము, మార్కు సువార్త 3వ అధ్యాయము 12వ వచనం అండి. మార్కు సువార్త 3వ అధ్యాయము 12వ వచనం. తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. చూసారా, ఎన్నోసార్లు యేసు ప్రభువారు తన గురించి తను చెప్పినప్పుడు తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన ఖండితముగా వారికి ఆజ్ఞాపించిన ఆయన ప్రసిద్ధి, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన కంటే ముందుగా ఆయన గురించి కీర్తి, ఆయన కీర్తి ఆ దేశమందంతటా వ్యాపించేదండి. ఆయన గురించి అనేకులు విని, ఈయన నిజముగా దేవుడు కాకపోతే ఈయన ఎలాగా, ఈయన ఎన్నో అద్భుతాలు చేసినవాడు, ఎన్నో గొప్ప కార్యములు చేసిన వాడని తన గురించి ఆయన కీర్తి ఆ దేశమందంతటా వినిపించిందంట. యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఆయన గురించి అదే మాట. అందుకనే దేవుడు అంటున్నాడు, ఏం చెప్తున్నాడంటే, నీ గురించి నువ్వు ఎక్కడా చెప్పుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. నిన్ను గురించి చెప్పే దేవుడు ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ గురించి నువ్వు చేసే మంచి నీ గురించే సాక్ష్యం ఇవ్వగలుగుతుందండి. అందుకనే ఈరోజు మరలా యేసు ప్రభువారు జ్ఞాపకం చేసేది ఏంటంటే, నేను చెప్పినట్లుగా నువ్వు జీవించగలిగితే, నన్ను మాదిరిగా నువ్వు పెట్టుకోగలిగితే, నువ్వెక్కడికి వెళ్ళినా నీ మంచితనం ఏంటనేది నేను రుజువు చేస్తాను. అందుకని అంటాడు దేవుడు, ఒకసారి బైబిల్ గ్రంథంలో అంటాడు, నీ మంచితనాన్ని దేవుడే రుజువు చేస్తాడట. నీ నీతిని, నీ నిర్దోషత్వాన్ని రుజువు చేసేవాడు దేవుడు. అందుకని ఈరోజు అంటాడు, నీ మంచితనాన్ని నువ్వు చూపించవలసిన అవసరం ఏమీ లేదు, నీ మంచితనాన్ని దేవుడే రుజువు చేసేవాడు.
ఆ దేవుని దృష్టికి నువ్వు నమ్మకంగా జీవించగలిగితే, నువ్వైనా నేనైనా ఆయనకి తగినట్లుగా జీవిస్తున్నామా, ఆయన పోలి జీవిస్తున్నామా? యేసుప్రభువారికి మాదిరి మనం. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, ఎవరిని చూసి నేను నడుస్తా లేదు. నా మాదిరి యేసుప్రభువారు. ఆయన చూసి నేను నడవడం కొరకే అనుదినము నా శరీరాన్ని నేను చంపుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నా శరీరములో అనేక రకాలైన కోరికలతో, ఆశలతో, ఇచ్చలతో, దేవునికి విరోధమైన స్వభావం కలిగిన స్థితిలో నా శరీరములో ఉంటున్నాయి. కాబట్టి ప్రతిరోజు దినదినము దినదినము నేను క్రీస్తు కొరకు చనిపోచున్నాను. నేను యేసు ప్రభువారి కొరకు ప్రతిరోజు చనిపోతున్నాను. దేవుని బిడ్డని వారు ప్రతిరోజు చచ్చి బ్రతికేవాడు. తన కోరికలకు, తన ఆశలకు, తన ఇష్టాలన్నిటికీ రోజు రోజు చచ్చిపోతూ ఉంటాడు. ప్రభా, నా శరీరం నన్ను ప్రేరేపిస్తుంది, లేకపోతే నా కోరికలు నన్ను ప్రేరేపిస్తున్నాయి, నేను ఈ స్థితిలో ఉన్నాను, నాకు సహాయం చేయండి అని ప్రభువుని అడగలిగితే ఆ దేవుడు నీకు తన పునరుత్థాన శక్తిని పంపించి నీ బలహీనతల్లో నుండి ఆయన నిన్ను విడిపించి ఆయన నిన్ను దేవుని దృష్టికి, మానవుల దృష్టికి ఒక మంచి వాడువుగా, ఒక నిర్దోషమైన వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెట్టాలనుకుంటున్నాడు ఆయన. అలాగ ఉండాలి అంటే నువ్వు సిద్ధంగా ఉన్నావా? అలాగా చేయబడ్డానికి నువ్వు ఇష్టపడితే ఆయన నిన్ను చేయగలడు. అందుకని అంటాడు, ఒక శిల్పి దగ్గరికి ఒక వస్తువు వస్తేనే కానీ దాన్ని ఎవరు తయారు చేయలేడు. అది రాకపోతే తను ఎలా తయారు చేయగలడు? అలాగే మన దేవుడు ప్రధాన శిల్పి. ఆయన దగ్గరికి నువ్వు వచ్చావంటే ఆయన నిన్ను చెక్కగలిగిన వాడు. అందుకంటాడు, చూడుము నా చేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను అంటాడు. ఆయన నిన్ను చెక్కుకునే దేవుడు, తనకు తగినట్లుగా మలుచుకునేవాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? తనకు తగినట్లుగా మలుచుకునేవాడు. అలాంటి గొప్ప దేవుడికి మనం మాదిరికరమైన జీవితాన్ని జీవించాలంటే ఆయన పోలి నడవడానికి ప్రయత్నించి, ఆ దేవునికున్న లక్షణాలని నువ్వు కలిగి ఉండడానికి ప్రయత్నించేయి. ఆయన ఎంత మంచివాడు, ఎంత దయాపరుడు, ఎంత ప్రేమ కలిగినవాడు, ఎంత క్షమించగలిగినవాడు, ఎంత సహాయము చేసేవాడు, ఎంతమందిని ఆదరించగలిగిన దేవుడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, మరి నీకు మాదిరి నేనంటే ఏం తీసుకున్నావు నా మాదిరి నువ్వు? ఏదో నీకు అనుకూలమైంది నా నీకు మాదిరి. క్రీస్తు మనకు అన్ని విషయములో ఆయనే మాదిరి. ఆ రీతిగా ఎదుటివారు నిందించకుండా ఉండడం కొరకు మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నించేద్దాం. అలా మార్చుకొని ప్రభు యొక్క రక్త మాంసములో యోగ్యమైన రీతిలో పాలు పంపులు పొందడానికి ప్రయత్నించేద్దామండి. కొద్ది క్షణాలు మన అంతరాత్మతో మనం పరిశీలన చేసుకుందాం. ఆ తర్వాత దేవుని దగ్గర పరీక్షించుకుందాం. ప్రభువా, నేను నీకు మాదిరికరమైన జీవితాన్ని జీవించగలుగుతున్నానా? నేను అలాగ ఉన్నానా లేదా? ఎక్కడ నేను తప్పిపోయాను? ఎక్కడ నీకు వ్యతిరేకంగా జీవించాను?